నార్సింగి మండల కేంద్రానికి చెందిన రోమాల లలిత కుటుంబ సభ్యులకు 22,000 చెక్కును కాంగ్రెస్ నాయకుల చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా టిపిసిసి సేవల రాష్ట్ర కార్యదర్శి యాదగిరి యాదవ్, అంచనూరు రాజేష్, మాజీ ఎంపీటీసీ సత్యనారాయణ మాట్లాడారు. టీఆర్ఎస్ బీజేపీ ఏకమై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై యూరియా విషయంలో రైతాంగానికి దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి, గుర్రాల సుధాకర్, సిహెచ్ ప్రభాకర్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రైతాంగానికి ఏ విధంగా మంచి చేశాడో అది అందరికి తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కొందరు కావలసుకొని బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం అని చెప్తూ వాళ్ళు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇది 100కి 100% అబద్ధం. ఇది దీనిలో ముఖ్యమైన కీలక పాత్ర బీజేపీది, కేంద్ర ప్రభుత్వంది. అది మొన్న కూడా పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు కూడా ఒప్పుకున్న మాట వాస్తవం కాదా? మీరు కూడా దయచేసి ఏంటంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కాదు, రైతులు కూడా అధైర్యం చెందకూడదు. ఖచ్చితంగా నానో యూరియా కూడా మనకు అతి త్వరలోనే దిగుతుంది. రైతులు ఆందోళన చెందవలసిన అవసరం కూడా లేదు. రాష్ట్ర ప్రభుత్వము, మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి. ఆల్రెడీ రైతాంగానికి చేరుకుంటుంది. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇతర పార్టీలు ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని చూస్తే ఎక్కడున్నటువంటి అయినా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా స్పందించి ప్రజలకు దగ్గరుండి కూడా సొసైటీల ద్వారా ఖచ్చితంగా మనం న్యాయం చేసే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. దయచేసి కాంగ్రెస్ పార్టీ తప్పేం లేదు ఇందులో, కేంద్ర ప్రభుత్వం వైఫల్యం వల్లనే ఇవాళ రైతులకు యూరియా అందడం లేదు. అందరూ ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేయకూడదని చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం మీద నిందలు కాదు, కాకపోతే జనాలకు కూడా తెలుసు ఎవరు ఎటువంటి న్యాయం చేశారు, ఎట్లా చేస్తున్నారు, ఈ రుణమాఫీ కానీ రైతాంగానికి కానీ ఏ విధంగా న్యాయం చేయాలనేది మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డికి బాగా తెలుసు.
ఈ సంవత్సరం మాత్రమే మా ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు జరుగుతుంది. పోయిన సంవత్సరం ఇంత కొరవలేదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి యూరియా కొరత అనేది. ఈ సంవత్సరం ఎందుకంటే కావాలని బీజేపీ ప్రభుత్వము కావాలని మా యొక్క కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికారులు ఉన్న దగ్గర కొంచెం టైట్ చేశారు. అది ఆంధ్రప్రదేశ్ చూడండి, చంద్రబాబు గారి వాళ్ళ గవర్నమెంట్లో ఎంతో కూడా చేస్తారు. ఎందుకంటే కావాలని ఈ గవర్నమెంట్ అనేది ఎట్లా అట్లా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో చేస్తారు. కాబట్టి ఇప్పుడే ప్రజలు ఆలోచించుకోవాలి.
ఈ బీజేపీ పార్టీ అనేది చిల్లర రాజకీయాలు చేస్తున్నారు.
మండలకు వచ్చిందన్న ఈ ఆప్షన్స్.
అలాగే గౌరవ ఎంపీ గారు ఏ పార్టీ అయినా కానీ మనం అభినందించాలి. ఎందుకంటే ఆయన చెప్పిండు మన యొక్క చైనాకి దిగుమతి కాకపోవడం వల్ల తగ్గిందని చెప్పారు.
ఒక 3-4 డిస్టిక్లు అయిపోయాయి.
కాబట్టి అదే ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని ఆ రకంగా ప్రజలందరూ నమ్మద్దు.
అయితే ఎవరి నెంబర్ అన్న?
ఈ బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు బాగా తప్పుదో పట్టించి వాళ్ళకి రాజకీయాలు ఏం లేదు. ఎందుకంటే ఈరోజు మా ప్రభుత్వం మన రైతు సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి ఈరోజు అనుకున్న విధంగా రుణమాఫీ చేసింది, రుణమాఫీ చేసింది.
ఎన్ని
అలాగే 12,000, 6,000 12,000 రూపాయలు వేసాము.
ఎన్ని ఉంటాయన్న ఎండి రెండు కూడా?
ఫస్ట్ దశలో 15,000 రూపాయలు మాట ఇచ్చాము. మేము మొదటి దశలో 12,000 రూపాయలు వేసాము రైతు బంధు అనేది.
ఎంబీఏ, ఎంసీఏ రెండు అన్న.
కాబట్టి ఇప్పుడు రానున్న కాలంలో 15,000 ఖచ్చితంగా చేస్తాం. కాబట్టి ఇవన్నీ జీర్ణించుకోలేక వాళ్ళకి ఏం చేతగాక స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఏదో బదనాం చేయాలని చెప్పేసి మా యొక్క ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పేసి యూరియా కొరత తెచ్చి కావాలని మంది లేకున్నా కూడా మందిని సృష్టించి కొంతమంది మా యొక్క అధికారులు చెప్పారు, బీఆర్ఎస్ నాయకులు కూడా కొంతమంది బ్లాక్ చేశారని మనం మా జిల్లా మంత్రి గారు కూడా చెప్పారు.
ఎంబీఏ ఏమన్నా వన్ ఎంసీఏ కంటిన్యూస్లో
దుబ్బాకలో బ్లాక్ చేసి కావాలని చెప్పి కొన్ని షాపులలో బ్లాక్ చేశారు. మా మండలం కూడా ఇప్పుడు బాగానే పరిస్థితి బాగానే ఉంది. ఇంకేమన్నా ఎక్స్ట్రా ఉంటే కూడా కొన్ని కొన్ని మండల కేంద్రాలలో కానీ పిఎస్ఎస్ కూడా ఎక్స్ట్రా ఇవ్వాలి. ఎందుకంటే దాని ఇవ్వడం వల్ల కొద్ది కొరత తగ్గుతుంది. కొంత అధికారులు చొరవ తీసుకొని ఓన్లీ ప్రైవేట్ సెంటర్గా కాకుండా యూరియా అనేది గవర్నమెంట్ సెంటర్లకు కూడా ఇస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ ఇప్పటికైనా ప్రజలు చాలా విశేషంతో ఆలోచించాలి. 3 సంవత్సరాలు మా గవర్నమెంట్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కొద్దిగా కాంగ్రెస్ పార్టీ దిక్కు ఆలోచించాలి తప్ప ఈ ప్రతిపక్ష నాయకులు మాటలు వింటే ఏం లేదు, మనకు నష్టపోతుంది తప్ప ఎలాంటి లాభం ఉండదని తెలియజేస్తుంది. జై కాంగ్రెస్.